JB news viewers అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు, సిద్ధించిన రోజు. సుమారుగా అరవై సంవత్సరాలు నిడాబ నిడారంభరంగా పోరాటాలు చేస్తే వచ్చినటువంటి తెలంగాణ. నిజంగా ఆ పోరాటాల్లో ఎంతోమంది అమరులయ్యారు. విద్యార్థులు, ఉద్యోగులు ఎంతోమంది అమరులయ్యారు. అసలు అది తలుసుకుంటేనే చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి వాటి గురించి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. చూడండి, పంతొమ్మిది వందల నలభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఒకటి తిరుగుబాటు కోసం తెలంగాణ తిరుగుబాటు చూడండి. పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి నలభై పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆ సమయం నుండి తిరుగుబాటు స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమం అనేది భారతదేశంలో ముందుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నుండి తెలంగాణను వేరు చేయడానికి జరిగిన ఉద్యమం అని సూచిస్తుంది. తెలంగాణ ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మన తెలంగాణ ప్రాంతాన్ని సపరేట్ రాష్ట్రంగా ఏర్పాటు చేసడం కొరకు జరిగినటువంటి ఉద్యమమే తెలంగాణ ఉద్యమం. ఉద్యమం కొత్త రాష్ట్రం పూర్వపు హైదరాబాదు రాచరిక రాష్ట్రంలో తెలుగు రాష్ట్ర మాట్లాడే ప్రాంతాలకు అనుగుణంగా ఉంటుంది. నిజంగా పూర్వము కొత్త రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలుగు మాట్లాడే వాళ్ళది అంతా ఒక కలిపి ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అప్పుడు ఆంధ్ర తెలంగాణ వాళ్ళు తెలుగు మాట్లాడే వాళ్ళు కాబట్టి ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పాటు కావడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్లో విలీనం విలీనం చేయడం జరిగింది. అయితే మనం తెలుగు మాట్లాడతాం కాబట్టి మనల్ని తీసుకుపోయి ఆంధ్రాలో విలీనం చేయడం జరిగింది. తెలంగాణ వాళ్ళను విలీనం చేయడం జరిగింది. అదే దశాబ్దాల నిరసనలు మరియు ఆందోళన తర్వాత యునైటెడ్ ప్రో ప్రోగ్రెసివ్ అలయన్స్ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించాలని సూచించింది. మరియు జూను రెండు రెండు వేల పద్నాలుగున జూను రెండు రెండు వేల పద్నాలుగున కేంద్ర మంత్రివర్గం ఏకపక్షంగా తెలంగాణ ఏర్పాటుకు బిల్లును ఆమోదించడం జరిగింది. రెండు జూను రెండు వేల పద్నాలుగు రోజు కేంద్ర ప్రభుత్వం మంత్రివర్గం ఏకపక్షంగా తెలంగాణను ఏర్పాటు చేయడం కొరకు బిల్లును ఆమోదం ఇంపజేయడం జరిగింది. ఐదు దశాబ్దాల పాటు సాగిన ఇది దక్షిణ భారతదేశంలో రాష్ట్ర హోదా కోసం జరిగిన అత్యంత సుదీర్ఘమైన ఉద్యమాల్లో ఒకటి. ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల పద్నాలుగున లోక్సభ ఈ బిల్లును మూజువాణి ఓటుతో ఆమోదించబడింది. తదనంతరం రెండు రోజుల తర్వాత ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభ ఈ బిల్లును ఆమోదించింది. బిల్లు ప్రకారం హైదరాబాదు తెలంగాణ రాజధానిగా ఉంటుంది. అయితే నగరం పదేళ్ల నుంచి పదేళ్లకు మించి మిగిలిన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా ఉంటుంది. హైదరాబాద్ డి జూర్ ఉమ్మడి రాజధాని జూన్ రెండు రెండు వేల పద్నాలుగున కె చంద్రశేఖరరావు దాని మొదటి ముఖ్యమంత్రిగా తెలంగాణ సృష్టించబడ్డది. తెలంగాణ సృష్టించిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి ముఖ్యమంత్రిగా కె చంద్రశేఖరరావు అంటే కే కేసీఆర్ గారు చంద్ర మనకు సీఎంగా తొలి ముఖ్యమంత్రిగా ఆయన పదవి ఎక్కడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన విషయాలు. ఇక చరిత్రలోకి వెళ్దాం. అసలు చరిత్ర ఏం చెప్తుంది, చరిత్ర ఏం చెప్తుంది అనే దాని గురించి మనం ఒకసారి ఆలోచిద్దాం. డిసెంబరు పంతొమ్మిది వందల యాభై మూడులో భాషా ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటుకు సిద్ధం కావడానికి రాష్ట్రాల పునర్విభజ పునర్వ్యవస్థీకరణ కమిషన్ను నియమించారు. డిసెంబరు పంతొమ్మిది వందల యాభై మూడులో భాషా ప్రతిపదికన రాష్ట్రాల ఏర్పాటుకు సిద్ధం కావడానికి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ను నియమించారు. ఎవరు? కేంద్రం. అయితే ప్రజల డిమాండు మరాఠీ మాట్లాడే ప్రాంతాన్ని బొంబాయి రాష్ట్రంలో మరియు కన్నడ మాట్లాడే ప్రాంతాన్ని మైసూరు రాష్ట్రంలో విలీనం చేయడానికి కమిషన్ సిఫారసు చేసింది. హైదరాబాద్ రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రలో విలీనం చేయడానికి చేయడం వల్ల కలిగే లాభాలను మరియు రాష్ట్ర నష్టాలను రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ కమిషన్ ఎస్ఆర్సి చర్చించింది. ఎస్ఆర్సి నివేదికలో పేరా మూడు వందల డెబ్బై నాలుగు ప్రకారం విశాలాంధ్ర ఏర్పాటు అనేది ఆంధ్ర మరియు తెలంగాణలో అనేక మంది వ్యక్తులు మరియు ప్రజా సంస్థలు చాలా కాలంగా దీనికి కట్టుబడి ఉన్నాయి. వినరా ఫ్రెండ్స్? మరియు దీనికి విరుద్ధంగా బలమైన కారణాలు లేకుండా లేకుంటే ఈ భావనను పరిగణలోకి తీసుకునే అర్హత ఉంది. తెలంగాణ కేసును చర్చిస్తూ ఎస్ఆర్సి నివేదికలో మూడు వందల డెబ్బై ఎనిమిదవ పేర ఇలా పేర్కొంది. విశాలాంధ్ర వ్యతిరేకత ప్రధాన కారణాలలో ఒకటి విద్యా పరంగా వెనుకబడిన తెలంగాణ ప్రజలు తమిళనాడు ప్రజలచే ఇప్పటికే మునిగిపోయి నా తీర ప్రాంతాల అభివృద్ధి చెందిన ప్రజలే తాము మునిగిపోయి దోపిడీ చే చేయబడుతున్నారని భావించడం కూడా ఒకటి. దాని తుది విశ్లేషణలో ఎస్ఆర్సి తక్షణ విలీనం నుండి దూరంగా ఉండాలని సిఫారసు చేసింది. మూడు వందల అరవై ఎనిమిదవ పేర ప్రకారం ఈ అంశాలన్నిటినీ పరిగణలోకి తీసుకొని తీసుకున్న తర్వాత ప్రస్తుతానికి తెలంగాణ ప్రాంతం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే అది ఆంధ్రలోతో పాటు తెలంగాణ ప్రయోజనాలు కూడా ఉపయోగపడుతుందని మేము నిర్ధారణకు వచ్చామని దీనిని హైదరాబాద్ రాష్ట్రం అని పిలుస్తారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో లేదా ఆ సమయంలో జరిగే సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆంధ్రతో ఏకీకరణకు నిబంధనతో మిగిలిన హైదరాబాద్ రాష్ట్ర శాసనసభ మూడింట రెండు వంతులు మెజారిటీతో అటువంటి ఏకీకరణ అనుకూలంగా వ్యక్తమవుతూ వ్యక్తపరుస్తుంది. మొదటి ఉద్యమం ఖమ్మం జిల్లాలో ఇల్లందులో జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఆరులో పోలి పోలికేకతో ప్రారంభమైన అక్కడి నుండి పంతొమ్మిది వందల అరవై ఏడుకు చేరుకుంది. విశ్వవిద్యాలయాలు మరియు విద్యాలయాలు విద్యాలయాలు కూడా చేరుకున్నది. తెలంగాణ వాదనలు తెలంగాణ వాదనలు ఏంటి అనే దాని గురించి చూస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో తెలంగాణ అతిపెద్ద దాని మొత్తం వైశాల్యంలో నలభై ఒకటి పాయింట్ నలభై ఏడు పర్సెంట్ ఆక్రమించి రాష్ట్ర జనాభాలో నలభై నుంచి యాభై నాలుగు పర్సెంట్ మంది ఇక్కడ నివసిస్తున్నారు. ప్రాంతాల వారీగా ఆంధ్రప్రదేశ్ ఆదాయ విభజన ఇలా ఉంది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ హైదరాబాద్లో నలభై ఐదు పాయింట్ నలభై ఏడు శాతం, తెలంగాణ హైదరాబాద్ జిల్లాలు మినహాయించి శివారు ప్రాంతాల్లో జిహెచ్ఎంసి ఎనిమిది పాయింట్ ముప్పై భాగాలు కలుపుకొని ఉన్నాయి. హైదరాబాద్ జిల్లా ముప్పై ఏడు పాయింట్ పదిహేడు, కోస్తా ఆంధ్ర ఇరవై నాలుగు డెబ్బై ఒకటి, రాయలసీమ ఎనిమిది పాయింట్ తొంభై, కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది పాయింట్ ఎనభై ఆరు. గమనిక మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. పూర్వపు ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరం ద్వారా వచ్చే ఆదాయం అన్ని ప్రాంతాల నుండి వచ్చే ఆదాయాలతో సంక్లిష్టమైన సమస్య ఇది. ప్రాంతాల వారి ప్రాంతాల వారీగా ఆదాయం పంపిణీ చాలా గందరగోళంగా కారణమైంది. అలాగే విభజన తర్వాత కంపెనీలు తమ పనుల్లో కొంత భాగాన్ని వారు పనిచేసే ప్రదేశాన్ని బట్టి తెలంగాణకు లేదా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్కు చెల్లించాయి. విభజనకు ముందే అనేక కంపెనీలు సీమాంధ్ర తమ కార్యకలాపాల కోసం రాజధాని నగరం హైదరాబాద్ పన్నులు చెల్లించాయి. ఇక ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ప్రతిపాదనకు నీటి పంపిణీ, బడ్జెట్ కేటాయింపులు మరియు ఉద్యోగాలలో అన్యాయాలు జరిగాయని భావిస్తున్నారు. తెలంగాణ అసలు ఉద్యమం లేవడం కొరకు నీటి పంప్ నీటి పంపకాల్లో ఉడక మనకు అన్యాయం జరిగిందని, ఉద్యోగాల్లో ఉడక అన్యాయం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో అరవై ఐదు పాయింట్ ఫైవ్ పర్సెంట్ మరియు గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో అరవై తొమ్మిది పర్సెంట్ తెలంగాణ పీఠభూమి ప్రాంతంలో ఉన్నాయి.
మరియు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల గుండా బంగాళాఖాతంలోకి ప్రవహిస్తున్న తెలంగాణ మరియు కర్ణాటక మరియు మహారాష్ట్ర రాష్ట్రాల తీర ప్రాంతాల ప్రాంతేతర ప్రాంతాల దక్కన్ పీఠభూమి ఏర్పరుస్తున్నాయి. ప్రధాన నీటిపారుదల ప్రాజెక్టుల కింద కాలువల వ్యవస్థ ద్వారా నీటిపారుదలలో నీటిలో డెబ్బై నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోస్తా ఆంధ్ర ప్రాంతానికి వెళుతుండగా తెలంగాణకు పద్దెనిమిది ఇరవై లభిస్తుంది. తెలంగాణ మద్దతుదారులు చెబుతున్నారు. మిగిలిన ఏడు పాయింట్ యాభై ఐదు శాతం రాయలసీమ ప్రాంతానికి వెళుతున్నాయి. కృష్ణా జలాల వివాదం ట్రిబ్యునల్ అవార్డు యొక్క వాల్యూ లే టూ టూ ప్రకారం మేము నీటిపారుదల కోసం పరిశీలిస్తున్న ప్రాంతం హైదరాబాదు రాష్ట్రంలో భాగంగా ఉంది. మరియు ఆ రాష్ట్ర విభజన జరగకపోతే ఈ ప్రాంతం నివాసితులకు మహబూబ్నగర్ జిల్లాలో నీటిపారుదల సౌకర్యం పోవడానికి పొందడానికి మంచి అవకాశాలు ఉండేవి. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కారణంగా ఈ ప్రాంతాలు నీట పారుదల ప్రయోజనాలు కోల్పోదని మేము అభిప్రాయపడుతున్నామన్నారు. అయితే ముఖ్యంగా గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, ఎక్కువ ప్రాంతము మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. కానీ నీటి వసతులు మాత్రం ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికి వెళ్తూ ఉన్నాయి. కాబట్టి దీని మీద మా నీళ్ళ వాటా ఎంత, అసలు కృష్ణా గోదావరి మొత్తం మా ప్రాంతాల్లో ఉన్నాయి, మా భూభాగంలో ఉన్నాయి, మరి మాకే నీరు దొరకలేదు అనేది మన వాళ్ళ బాధ. తెలంగాణ విద్యా నిధులు వాటా ప్రభుత్వం సహాయక ప్రాథమిక పాఠశాలలో తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు పర్సెంట్ నుండి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ముప్పై ఏడు పాయింట్ ఎనభై ఐదు శాతం వరకు ఉంటుంది. పైన పేర్కొన్న సంఖ్యలో హైదరాబాద్లోని ఖర్చు కూడా అది తెలంగాణకు బడ్జెట్ కేటాయింపులు సాధారణంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో వన్ పాయింట్ త్రీ కంటే ఎక్కువ. చాలా సంవత్సరాల్లో తెలంగాణ కేటాయించిన నిధులు ఎప్పుడూ ఖర్చు చేయలేదని ఆరోపణలు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రాష్ట్రంలో పదకొండు కొత్త వైద్య కళాశాలలు స్థాపించాయి. సీమాంధ్రలో ఉన్నాయి మరియు మూడు మాత్రమే తెలంగాణలో ఉన్నాయి. సీమాంధ్ర నుండి హైదరాబాద్కు చాలామంది విద్యార్థులు లోపలికి వలస వెళ్ళడం వల్ల కోల్పోయి అవకాశాలు తెలంగాణకు పరిహారం లభించలేదు. ఇక కళాశాలలు కూడా మొత్తం మొత్తం కళాశాలలు పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పదకొండు కొత్త కళాశాలలు వచ్చినాయి. కానీ ఆంధ్రప్రదేశ్కు పదకొండు కొత్త కళాశాలలు అవి మొత్తం ఆంధ్రలోనే ఉన్నాయి. ఒక ఓన్లీ మూడు కళాశాలలు మాత్రమే మనకు తెలంగాణ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న మూడు కళాశాలలు కూడా ఆంధ్ర వాళ్ళే వచ్చి ఫిలప్ అయి ఉన్నారు. ఇది దీనికి సంబంధించింది. ఇక ప్రొఫెసర్ జయశంకర్ ఏమంటున్నారు అంటే, ప్రొఫెసర్ జయశంకర్ ప్రకారం మొత్తం ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇరవై పర్సెంట్ సచివాలయంలో పది పర్సెంట్ కంటే ఎక్కువ మంది ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పది పర్సెంట్ కంటే ఎక్కువ మంది విభాగాధిపతులు మాత్రమే తెలంగాణకు చెందినవారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారు ఉపాధిలో ఎక్కువగా భాగంగా ఉన్నారు. తెలంగాణ మంత్రులు కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించారని కూడా ఆయన ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మంత్రులు కూడా ఒక ఆరు సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించినారు మొత్తం తెలంగాణ చరిత్రలో. అంటే అరవై సంవత్సరాల చరిత్రలో ఒక ఆరు సంవత్సరాలు మాత్రమే వీళ్ళు ప్రాతినిధ్యం వహించారని చెప్పి జయశంకర్ గారు చెప్తా ఉన్నారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఇక సచివాలయ ఉద్యోగంలో కూడా మనకు పది శాతం రావాలి వాటా. ఆ పది శాతం రాకుండా ఫైవ్ పర్సెంట్ మనకు వాటా ఉంది తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకు. ఇక మొత్తం మీద ఏదేమైనప్పటికీ ఆంధ్రులకు సంబంధించిన వాటానే ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ కూడా సమస్యలు బయటికి తీయడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా రెండు సంవత్సరాలకు పైగా నిరంతరం అధికారం సంవత్సరాలు అంటే తెలంగాణ శ్రీకృష్ణ కమిటీ ప్రకారం తెలంగాణ పది నుంచి ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి పదవిలో ఉండగా సీమాంధ్ర ప్రాంతం నలభై రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నారు. శ్రీకృష్ణ కమిషన్ ప్రకారంగా తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ముఖ్యమంత్రిగా అంటే పది సంవత్సరాల నుంచి ఒక పన్నెండు సంవత్సరాల వరకు చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. ఇక పోతే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఎన్ని సంవత్సరాలు పనిచేశారు సీఎంగా అంటే నలభై రెండు సంవత్సరాలు పనిచేశారు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు సీఎంగా. మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు పది సంవత్సరాల నుంచి పదిహేను పది పదిహేను సంవత్సరాలు చేశారని తెలుస్తుంది. వాళ్ళు నలభై రెండు సంవత్సరాలు చేశారు. చూడండి, బ్యాక్వర్డ్ రిజర్వ్ రిజర్వర్స్ గ్రాండ్ ఫండ్ రెండు వేల తొమ్మిది పది ప్రకారం పదమూడు వెనుకబడిన జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. తొమ్మిది హైదరాబాద్ మినహా అన్ని తెలంగాణకు చెందినవి, మరి మిగిలిన ఇతర ప్రాంతాలకు చెందినవి. చూడండి, బ్యాక్వర్డ్ రీజియన్స్ గ్రాండ్ ఫండ్ రెండు వేల తొమ్మిది పది ప్రకారం పదమూడు వెనుకబడిన జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, తొమ్మిది హైదరాబాద్లో ఉన్నాయి. అంటే మనవి తొమ్మిది ఉన్నాయి ఆల్రెడీ, వాళ్ళవి పదమూడు ఉన్నాయి. మొత్తం మనది వెనుకబడిన జిల్లాలే మొత్తం మనవి, ఒక హైదరాబాద్ తప్ప ఒక హైదరాబాద్ తప్ప ఇంచుమించు అన్ని జిల్లాలు కూడా వెనకబడే ఉన్నాయి మరి. ఇది అయితే గత యాభై సంవత్సరాలుగా శాసన శాసనసభ మరియు లోక్సభ నుండి గెలిచి వచ్చిన ఒప్పందాల ప్రకారం ప్రణాళికలు మరియు హామీలు గౌరవించబడలేదని, ఫలితంగా తెలంగాణ నిర్లక్ష్యం చేయబడి దోపిడీకి గురై వెనుకబడిపోయిందని ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ప్రతిపాదికలు భావిస్తున్నాయి. ఒకే రాష్ట్రంగా ఉండాలనే ప్రయోగం వ్యర్థమైన వ్యాయామం అని నిరూపించబడింది మరియు విభజన ఉత్తమ పరిష్కారం అని వారు ఆలోచించి రెండు వేల పద్నాలుగు జూను రెండున మనకు తెలంగాణ సిద్ధించింది. కాబట్టి మనం ఈరోజు తెలంగాణను పునర్ అంటే తెలంగాణ వార్షికోత్సవాలను మనం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు పదకొండవ వార్షికోత్సవం తెలంగాణ. మనమందరం కూడా పండగ వాతావరణంలో తెలంగాణ జాతీయ జెండాలు ఎగరేసుకుంటున్నాం. జాతీయ జెండాలు ఎగరేసుకొని మనం మన తెలంగాణను మనం గౌరవించుకోవాలి. ఇంకా పోతే తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. వీటిని కూడా మనం మళ్ళీ విశ్లేషణ చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై జై భీమ్. ఓకేనా ఫ్రెండ్స్?